అబ్బబ్బబ్బబ్బబ్బా, చూస్తుంటే నోరూరిపోతున్నాయి. కమ్మటి రంగు, రుచి, వాసన. కాఫీకేనా అండి, నా గారెలకు కూడా ఉన్నాయి చూడండి. ఆ చక్కని రంగు చూడండి, ఆ చక్కని టెక్స్చర్ చూడండి. చూస్తుంటే నోరూరిపోతున్నాయి కదా. కమాన్ let's go, మనం కూడా ప్రిపేర్ చేసేద్దాం, తినేద్దాం. ఫస్ట్ అయితే నేనైతే పట్టు తీసిన మినపగుళ్ళు అయితే తీసుకున్నానండి. చక్కగా వాష్ చేసేసి మిక్సీ జార్లో వేసుకున్నాను, స్ట్రెయిన్ చేసేసాను. ఎందుకంటే మనకి టెక్స్చర్ అనేది టైట్గా రావాలి కదా గారెలకి, అందుకోసం నేను నీళ్ళన్నీ కూడా స్ట్రెయిన్ చేసేసి మినప్పప్పు అనేది వేసుకున్నానండి గారెల కోసం. దానిలోనే సాల్ట్, కొద్దిగా సోడా కూడా వేసుకున్నాను. చక్కగా టెక్స్చర్ చూసారా, అలా ఉన్నప్పుడు మనం తీసేస్తే సరిపోతుంది. ఎప్పుడైనా గారెలు వేసేటప్పుడు మనం కంప్లీట్ మిక్స్ చేయకూడదండి, పలుకు పలుకుగా తగిలేలా పెట్టుకోండి, చాలా టేస్టీగా ఉంటాయి. అలాగే గారెల్లోకి నేను carrot, రెడ్ carrot తురుము, కరివేపాకు, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్టు తురిమి, అల్లం అల్లం అండి, వెల్లుల్లి కాదు సారీ, అల్లము తురిమాను నేను. అంటే మనం అన్ని కూరగాయల్లో చెప్తూ, అన్ని వంటల్లో చెప్తూ ఉంటాం కదా, సో అలా మిస్టేక్ వచ్చేసింది. అల్లం వెల్లుల్లి కాదు, అల్లం మాత్రమే తురిమాను నేను. ఓకేనా, గాట్ it? So అల్లం తురుము, అలాగే కరివేపాకు, కొత్తిమీర కూడా వేసుకున్నాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీకు ఏ చట్నీ కూడా అవసరం లేదు, అలా ఈజీగా తినేయచ్చు మీరు ఎన్నైనా. మళ్ళీ సపరేట్గా చట్నీ చేసుకోవాలనే బాధ లేకుండా ఇలా చేసుకోండి. రైతాతో కూడా సర్వ్ చేసుకోవచ్చు తెలుసా ఈ గారెలు, చాలా టేస్టీగా ఉంటాయి. నేను డిఫరెంట్ రైతాస్ ఈసారి మీకు చూపిస్తాను. మనం గారెలు ప్రిపేర్ చేసుకోవడానికి టెక్స్చర్ అంతా ప్రిపేర్ చేసుకొని, మిక్చర్ ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకున్నాం కదండి. తర్వాత స్టవ్ మీద ఒక బాండి పెట్టుకుందాము. ఒక బాండి పెట్టుకొని ఆయిల్ వేసుకుందాము. నేను ఫస్ట్ అండి అటు ఇటు మూడు చుక్కలు వేసాను. మీరు ఎవరైనా వేస్తారా అలాగా? మా అమ్మమ్మ అలా వేస్తారనమాట. ఎందుకు అంటే ఎందుకు వేస్తారో చాలాసార్లు నాకైతే తెలియలేదు, కానీ వేస్తే తినడమే వచ్చు అప్పట్లో నాకు చదువుకునేటప్పుడు. సో ఎందుకు వేస్తారని తర్వాత నేను వంటలు చేసేటప్పుడు అడిగితే దిష్టి తగలకుండా అన్నారు. అందుకని నేను కూడా మూడు వైపులా మూడు చుక్కలు వేస్తా అలాగా, డ్రాప్స్, పిండి డ్రాప్స్ వేసి ఆ తర్వాత నూనెలో కొంచెం వేస్తాను. అది ఎందుకు అంటే నూనె వేగిందా లేదా అని తెలుసుకోవడం కోసం అని అప్పుడు నాకు చెప్పారనమాట మా మమ్మీ వాళ్ళు. సో అలా వేసిన తర్వాత మళ్ళీ ఏ ప్లాస్టిక్ కవరో లేకపోతే ఇంకొక దాని మీదో చేయడం ఎందుకు అని నేను ఫింగర్స్ మీదే వేస్తాను అనమాట. చిట్టి చిట్టి గారెలు వేస్తా, పెద్ద పెద్ద గారెలు అయితే వేయను, చిన్న చిన్న వేస్తాను అనమాట.
సో చక్కగా గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు కూడా వేయించుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. మీడియం టు లో ఫ్లేమ్ పెట్టుకొని వేయించుకోండి. నూనె పొగలు రాకుండా వేయించుకోండి. ఎప్పుడైనా అండి నూనె వస్తువులు ఫ్రైస్ కానీ లేకపోతే ఇలాగా గారెలు కానీ ఇవన్నీ వేసేటప్పుడు తక్కువ ఆయిల్ వేసుకుని దానిలోనే ఫ్రై చేయండి. ఎందుకంటే లాస్ట్లో ఆయిల్ మిగిలిపోతే ఆయిల్ని మళ్ళీ కూరల్లోకి వాడటం అంత మంచిది కాదనమాట. ఎందుకంటే మామూలుగానే నూనె అనేది పొగలొచ్చేంత వరకు కాయకూడదు, దానివల్ల ప్రమాదం అన్నమాట మన హెల్త్కి. సో ఎప్పుడైనా ఒకసారి మనం ఇలా ఫ్రైస్ చేసుకొని తింటాం కాబట్టి ఎక్కువ ఎక్కువ ఆయిల్లో వేసేసి డీప్ ఫ్రైలు చేసేయకుండా కొద్దిగా ఆయిలే వేసుకొని దానిలోనే ఫ్రై చేసుకుంటే కొద్దిగా టైం పడుతుంది, కానీ మనకి కొద్దిగా ఆయిల్ సేవ్ అవుతుంది, మళ్ళీ రీయూజ్డ్ లేకోకుండా ఉంటుందన్నమాట. నేను లాస్ట్ గారికి వచ్చేసరికి ఆయిల్ మొత్తం కంప్లీట్ అయిపోద్ది తెలుసా, అలానే వేస్తూ ఉంటా. లాస్ట్ టైం నేను గారెలు ఆల్రెడీ పెట్టాను కదా, అవి ఒక మోడల్లో చేశాను, ఇవి ఒక మోడల్ అనమాట. సో నేను దానిలో చెప్దాం అనుకున్నాను, మర్చిపోయాను, అప్పుడు చెప్పలేదు, అందుకని ఇప్పుడు చెప్తున్నాను అనమాట మీకు. సో గారెలు ఎప్పుడైనా సరే చేసేటప్పుడు ఆయిల్ కొద్దిగా వేసుకొని దానిలోనే మీరు మొత్తం గారెలు వేసేయండి. లాస్ట్ డ్రాప్ కూడా వేస్ట్ చేయకూడదనమాట, అలా వేయాలి గారెలు. ఏంటి అమ్మ ఇలా చెప్తుంది అని ఆశ్చర్యపోకండి, మీ మంచి కోసమే చెప్పాను. చూసారా గారె టెక్స్చర్ ఎంత బాగుందో, అసలు తింటుంటే మామూలుగా లేదు. ఆ పలుకులు మినపగుళ్ళు అక్కడక్కడ ఉన్నాయి కదండి, నేను కావాలనే ఎక్కువ మిక్స్ చేయకుండా ఉంచుతాను, చాలా టేస్టీగా ఉంటాయి. Thank you for watching.